Tirumala వివాదాన్ని అడ్డుపెట్టుకొని చాలా మంది నేతలు అజ్ఞాతం వీడుతున్నారు. ఇన్నాళ్ళు జనంలోకి వచ్చేందుకు మోహన్ చెల్లని వారికి సైతం ఇప్పుడు మీడియా ముందుకు వచ్చేందుకే అవకాశం దొరికింది. వైసీపీ ఓటమి తర్వాత అస్సలు జనంలోకి రాని posani krishna murali ఇప్పుడు బయటకు వచ్చారు. వల్లభనేని వంశీ, కొడాలి నాని కూడా ప్రెస్ మీట్లో కూర్చున్నారు. కలుగులోని ఎలుకలన్నీ ఇప్పుడు అవకాశం దొరికిందని బయటకు వస్తున్నాయి. సుప్రీంకోర్టు తీర్పుతో వైసీపీలో ఇప్పుడు చలనం వచ్చింది. రోజాతో పాటు అంతా ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. Why not one seventy five అంటూ అప్పట్లో వైసీపీ బ్యాచ్ ఓ రేంజ్ లో హడావిడి చేసిన విషయం తెలిసిందే. తీరా పదకొండు సీట్ల దగ్గర చతికిల పడేసరికి అందరూ షాక్ అయ్యారు. ఎలాగోలా అధికారం వస్తుంది, మహా అయితే మెజార్టీ తగ్గుతుందని వైసీపీ నేతలు అంచనా వేశారు. కానీ పదకొండు సీట్ల ఘోర పరాభవం వారెవ్వరికీ డైజెస్ట్ కాలేదు. దీంతో చాలా మంది అజ్ఞాతంలోకి వెళ్లారు. కేసుల వల్ల భయపడి బయటికి రాని వారు కొందరు, మీడియాకి మొహం చూపించలేక అప్పుడు చేసిన సవాళ్లు గుర్తొచ్చి బయటికి రావటానికి ఇబ్బంది పడిన వారు మరికొందరు. రోజా లాంటి నేతలు మాత్రం అప్పుడప్పుడు బయటకు వస్తున్నారు. అప్పట్లో తాను పలికిన వీరావేశం డైలాగులు ఇప్పుడు రిపీట్ చేయటం లేదు, కానీ మళ్లీ తిరిగి మాదే అధికారం అని అంటున్నారు. ఈ క్రమంలో ఇటీవల తిరుమల లడ్డు వ్యవహారం కొందరు నేతల్ని అజ్ఞాతం వీడేలా చేసింది. కొడాలి నాని మధ్యలో ఓసారి బయటకొచ్చారు, కానీ ఆ తర్వాత మీడియాకి పూర్తిగా మొహం చాటేశారు. నేను ప్రజానాయకుడిని, ప్రజల్లోనే ఉంటా, జగనన్న కోసం పనిచేస్తానని చెప్పుకున్న ఆయన అడ్రస్ లేకపోయేసరికి వైసీపీ కూడా లైట్ తీసుకుంది. అయితే ఇటీవల జిల్లా వైసీపీ నేతల సమావేశ సమయంలో కొడాలి నానిని వెంట పెట్టుకుని వచ్చారు పేర్ని నాని. ఆ తర్వాత ప్రెస్ మీట్ సైతం ఆయన్నే బలవంతంగా పక్కన కూర్చోపెట్టుకున్నారు. ఆయనతో మాట్లాడిచ్చారు. ఇలా ఆయన మౌనదీక్ష ముగిసినట్లయింది. మరో వీరావేశం స్టార్ వల్లభనేని వంశీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు బాగానే మిడిసిపడ్డారు. టీడీపీ నేతల్ని చడామడా తిట్టారు. పార్టీ ఆఫీస్పై దండెత్తి వెళ్లారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ఫ్యాన్ గాలిని సైతం తట్టుకొని టీడీపీ టికెట్పై గన్నవరం నియోజకవర్గంలో గెలిచిన వంశీ రెండు వేల ఇరవై నాలుగులో సైకిల్ సునామీని తట్టుకోలేకపోయారు. ఓడిపోయిన తర్వాత ఆయన ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. తీరా జగన్తో జరిగిన జిల్లా పార్టీ మీటింగ్లో ఆయన కనిపించారు. అయితే మీడియా ముందు మాట్లాడడానికి మాత్రం వంశీ ధైర్యం చేయలేదు. పేర్ని నాని మైక్ ముందుకు నెట్టినా వంశీ సైలెంట్గానే ఉన్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎగిరెగిరి పడిన నేతల్లో posani krishna murali ఒకరు. పోసానితో పాటు అలీ కూడా ఆవేశపడిన ఎన్నికల తర్వాత ఆయనకి జ్ఞానోదయం అయింది. ఇప్పుడు ఏ పార్టీకి సంబంధం లేకుండా ఉన్నారు. పోసాని మాత్రం ఇన్నాళ్ళు సైలెంట్గా ఉండి ఇప్పుడు ఛాన్స్ దొరికింది కదా అని తెరపైకొచ్చారు. తిరుమల లడ్డూ వ్యవహారంలో మరోసారి తలదూర్చారు. టీడీపీని, సీఎం చంద్రబాబుని తప్పుబట్టారు. తానింకా వైసీపీలోనే ఉన్నానని సంకేతాలు పంపించారు. ఇలాంటి నేతలు ఇంకా కొందరున్నారు. ఎన్నికలకు ఐదేళ్లు టైం ఉంది కాబట్టి వీరంతా మెల్లిమెల్లిగా అజ్ఞాతం నుంచి బయటకు వస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.